హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పిల్లలకి మంచి స్నాక్ రెసిపీ అండి. హెల్తీగా ఏదైనా చేయాలనుకుంటే ఈ పూల్ మఖానా ట్రై చేయండి. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ పూల్ మఖానా ఈజీగా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు అనమాట. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి వేడైపోయిన తర్వాత మనము ఎన్నైతే తీసుకున్నామో పూల్ మఖానా అన్ని తీసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఈ పూల్ మఖాని కూడా ఇలా గిన్నెలో వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుకుంటూ ఒక ఆరేడు నిమిషాలు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, ఇవి ఊరికే మాడిపోతాయి. ఎంత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఇవి అంత బాగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత వీటిని ఇలా చేత్తో పట్టుకొని చూడాలన్నమాట. ఇలా చేత్తో ఒత్తినప్పుడు ఇలా క్రిస్పీగా ఉన్నాయనుకోండి, చూడండి పొడి పొడిగా అవుతాయి అన్నమాట వేగితే. వేగకపోతే గట్టిగా ఉంటాయి అన్నమాట. మనం ఒత్తినప్పుడు ఇలా పొడి పొడిగా అవ్వవన్నమాట. ఇలా చెక్ చేసుకొని ఇవి వేగిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకొని ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఎంత వీలైతే అంత సన్నగా తరిగిన ఎండు కొబ్బరి ముక్కలు కొన్ని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి మాత్రం చాలా సన్నగా తరుక్కోండి, నెయ్యిలో వేగుతాయి కదా, తినేటప్పుడు చాలా బాగుంటాయి. అదే కొంచెం లావుగా ఉంటే సరిగ్గా వేగవన్నమాట. ఈ జీడిపప్పులు ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా మంచిగా వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత వీటిని గరిటెతో ఇలా కొంచెం ఒక పక్క కనుక్కొని ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఇలా నెయ్యిలో వేగటం వల్ల చాలా బాగుంటుందండి టేస్టు. పిల్లలు కూడా చక్కగా తినేస్తారనమాట. మీ దగ్గర ఉంటే ఇంకొంచెం వేసుకోండి. ఈ కరివేపాకును కూడా మంచిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ కారం వేసానండి. ఉప్పు మాత్రం అర స్పూన్ కూడా పట్టదండి, చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువైపోతుంది ఒక్కొక్కసారి. ఈ ఉప్పు కారము అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. నేను కొంచెం పసుపు కూడా వేసానండి, వీడియో మిస్ అయిపోయినట్టుంది. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం తీసుకొని వేయించుకొని పక్కన ఉంచుకున్న పూల మఖానా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ పూల మఖానాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి తొందరగా కలవండి, కొంచెం లావుగా ఉంటాయి కదా, చూసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. మనకి వేడి వేడి పూల మఖానా రెడీ అయిపోయినట్టేనండి. చాలా ఈజీగా పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. ఒక్కసారి చూసారంటే మనతో పని లేకుండానే. ఇలా వేగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత వీటిని ఒక బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకున్నామంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్కూల్ స్నాక్స్ బాక్స్లోకైనా ఈవినింగ్ టైం పాస్కైనా తినొచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నచ్చితే ఒక లైక్ చేయండి.